పల్నాడు జిల్లా అమరావతి వైఎస్సార్సీపీ అధికారంలోకి వస్తేనే పేదలకు సరైన న్యాయం సాధ్యమని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. మండల కేంద్రమైన అమరావతిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానులతో అమరావతి మెయిన్ రోడ్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ వైఎస్సార్సీపీ పేదల పార్టీ అని, సీఎం జగన్ మరోసారి ముఖ్యమంత్రి అయితేనే వారికి సరైన న్యాయం జరుగుతుందని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్ నెరవేర్చారని తెలిపారు. ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా కరోనా కష్టకాలంలోనూ సంక్షేమ పథకాలు అందించారని అన్నారు. అక్క చెల్లెమ్మలకు ఆసరా కల్పించారని అన్నారు. అన్నదాతలకు భరోసా ఇచ్చారని, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఆర్థికంగా బలపడ్డానికి సంక్షేమ పథకాలు అందించామని తెలియజేశారు. సీఎం జగన్ సంక్షేమ పాలన కావాలంటే ఒక ఓటు తనకు, మరో ఓటు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు.
ఒక్కసారి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎంత ఉపయోగం ఉందో కూడా మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ గ్రామానికి వచ్చాకే మరి నేను ఎక్కడా కూడా కులాలు కానీ మతాలు కానీ మరి చూసి పార్టీలు చూసి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఎవరికి ఆపలేదు. మరి ఇక్కడ ముస్లిం సోదరులకు కూడా.